మన మన శుక్రవారం నాడు ఏదైతే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేశారో, రాష్ట్రంలోని ఐదు కోట్ల మంది ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. నాలుగున్నర సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏ తప్పు, ఏ సమస్య, ఏ అవినీతి జరగనటువంటి చంద్రబాబు పరిపాలనలో రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి అనేక రకాలుగా చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు పెట్టాలని ప్రయత్నించి నాలుగున్నర సంవత్సరాలు విశ్వ ప్రయత్నం చేసినా ఆయనకి ఏ ఫైల్లో కూడా ఏ తప్పు కూడా దొరకలేదు. కాబట్టి చివరి నాలుగు నెలల్లో ఏదో ఒక అక్రమ కేసు, తప్పుడు సాక్ష్యాలు, తప్పుడు ఆధారాలు సృష్టించైనా జైలు ముద్ర చంద్రబాబుకి వేయాలి అనే ఏకైక లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి ఇవాళ తప్పుడు ఆధారాలు, తప్పుడు సాక్ష్యాలతో స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు గారిని రిమాండ్కి పంపించడం జరిగింది. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం జగన్మోహన్ రెడ్డిని, సీమెన్స్ కంపెనీ కానీ, స్కిల్ డెవలప్మెంట్లో పాల్గొన్నటువంటి కంపెనీలు కానీ ఎవరైనా ఇవాళ కూడా రాష్ట్రంలో పెట్టినటువంటి నలభై రెండు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు కానీ, దాన్ని సప్లై చేసినటువంటి ఎక్విప్మెంట్ కానీ అక్కడే ఉంది, ఇన్వాయిస్లు ఉన్నాయి, అకౌంట్ ఉంది, అన్నీ కూడా పరిశీలన చేసుకోండి. స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో ఎటువంటి అవినీతి అక్రమం జరగలేదని చెప్పి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చెప్పింది, గతంలో కోర్టులు చెప్పినాయి అని చెప్పినా ఈ మూర్ఖుడు, సైకో, పిచ్చోడు జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఏదో విధంగా చంద్రబాబు నాయుడు గారిని ఇరికించాలనే దురుద్దేశంతో రిమాండ్కి పంపించాడు. దీన్ని మేము ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. తెలుగుదేశం ప్రభుత్వం ఏ తప్పు చేయలేదు కాబట్టే నాలుగున్నర సంవత్సరాలు నువ్వు ఏమీ చేయలేకపోయావు. ఇంకా చివరి నాలుగు నెలల్లో ఏదో విధంగా అవినీతిని అంటకట్టాలి, అవినీతిని ఆయనకి రుద్దాలనే దురుద్దేశంతో ఈ తప్పుడు కేసుల్లో తప్పుడు సాక్ష్యాధారాలు సృష్టించి తాత్కాలిక వ్యవస్థలను మేనేజ్ చేసి తాత్కాలికంగా రిమాండ్ పంపించాము. కానీ ఇది నిలవదు ఈ కేసు. చంద్రబాబు నాయుడు గారు కడిగిన ముత్యంలాగా బయటకు వస్తాడు. ఖచ్చితంగా న్యాయం కొన్ని రోజులు ఆలస్యం వచ్చాము కానీ చివరికి ధర్మమే గెలుస్తుంది, న్యాయమే గెలుస్తుంది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టుకు నిరసనగా సెంట్రల్ నియోజకవర్గం అనేకమైన కార్యక్రమాలు చేస్తా ఉన్నాం, నిరసన దీక్షలు చేస్తా ఉన్నాం, కాగడా ప్రదర్శనలు చేస్తా ఉన్నాం, పాదయాత్రలు చేస్తా ఉన్నాం, అనేక రూపంలో ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతా ఉన్నాం. ఇప్పటికైనా చేసిన తప్పుని తెలుసుకొని చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టిన తప్పుడు కేసుల్ని వెనక్కి తీసుకోవాలని జగన్మోహన్ రెడ్డి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదంటే రేపు ప్రజా కోర్టులో నీకు శిక్ష తప్పదు, న్యాయస్థానాలు కూడా శిక్ష తప్పదని హెచ్చరిస్తా ఉన్నాం.
ఖండించండి చంద్రబాబు అక్రమ అరెస్టు. ఖండించండి చంద్రబాబు అక్రమ అరెస్టు. ఖండించండి ప్రజాస్వామ్యం మీద దాడిని. ఖండించండి ప్రజాస్వామ్యం మీద దాడిని. ఖండించండి ప్రజాస్వామ్యం మీద దాడిని. ఖండించండి ప్రజాస్వామ్యం మీద దాడిని. ఖండించాలి ప్రజాస్వామ్యం మీద దాడిని. ఖండించాలి ప్రజాస్వామ్యం మీద దాడిని. ఖండించండి చంద్రబాబు అక్రమ అరెస్టు. ఖండించండి చంద్రబాబు అక్రమ అరెస్టు. ఖండించండి చంద్రబాబు అక్రమ అరెస్టు. జై బాబా, జై జై బాబా, జై బాబా, జై జై బాబా, జై బాబా. చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. చంద్రబాబు బాబా గారి నాయకత్వం వర్ధిల్లాలి. చంద్రబాబు బాబా గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఖండించండి చంద్రబాబు గారి అక్రమ అరెస్టు. ఖండించండి చంద్రబాబు గారి అక్రమ అరెస్టు.